మనం చూసినట్లయితే కుషానిస్రతాయిము అనేటువంటి మరి రాజు చేత వారు మొత్తబడిన వారై ఉన్నారు. ఈ కుషానిశ్రతాయిము అనగా అర్థం ఏంటి అని అంటే అమితమైన పగగలవాడు లేక చెడ్డవాడు అని అర్థం. ఇవి ఇందులో మనకి కనబడుతున్నటువంటి సంఖ్య లేక మరి నెంబర్లు ఇందులో మనకి వీళ్ళందరూ కూడా కనబడతారు. ఈ రోజున మరి వీళ్ళని గురించి మనము తెలుసుకోక ముందు ఆది కాండాన్ని మనము ఆలోచన చేసినప్పుడు పిల్లరా, దేవుడు తాను ఈ లోకానికి రావడానికట ఒక ప్రత్యేకమైనటువంటి జనాంగాన్ని మరి దేవుడు మూల పురుషుడైనటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులలో నుండి దేవుడు తన యొక్క ప్రజలైన వారిని ఏర్పాటు చేసుకున్న వారై ఉన్నారు. వారిలో నుండే కూడా దేవుడు ఈ లోకములోనికి వచ్చారు. వీరిని ఏమంటారు అంటే దేవుని ప్రజలు అంటారు. అవును కదండి?